సొంతూరు ప్రతి ఒక్కరి లైఫ్లో ఆ ప్లేస్తో ఒక విడదీయలేని బాండింగ్ ఉంటుంది. మనలో చాలామంది స్టడీస్ అను, జాబ్స్ అను, లేదా పెళ్ళయ్యో పుట్టిన దగ్గర నుంచి ఉన్న ఊరిని వదిలేసి జర్నీ స్టార్ట్ చేస్తాం. అలా వెళ్తుంటే ఆ బాధ ఎలా ఉంటుందో మాటల్లో చెప్పలేం. ఒక్క క్షణం కళ్ళ ముందు మెదులుతాయి ఆ జ్ఞాపకాలన్నీ. చదివిన స్కూలు, తిరిగిన రోడ్లు, ఆడుకున్న grounds, cinema halls, food places, మన అడ్డా, అమ్మ నాన్న, ఇలా పుట్టినప్పటి నుంచి మన కళ్ళెదురుగుండున్న ప్రతి దాన్ని వదిలేసి కొత్త ప్లేస్కి వెళ్తాం. సొంతూళ్ళలో కింగ్లా ఉండే మనం ఒక్కసారి కొత్త ప్లేస్కి వెళ్ళగానే ఏంట్రా బాబు ఈ ఊరు, ఎలారా బాబు అని బిక్కు బిక్కుమంటూ లైఫ్ స్టార్ట్ చేస్తాం. ప్రతి విషయంలో మన సొంత ఊరితో కంపేర్ చేసుకుంటాం. ఇంక ఇప్పుడు చూస్తే మనం ఉన్నప్పుడు ఊరికి ఇప్పటి ఊరికి అసలు సంబంధమే ఉండదు. మొత్తం మారిపోయి ఉంటుంది. మన ఊరు మనకే కొత్తగా అనిపిస్తుంది. మనం ప్రపంచంలో ఏ మూలున్నా మన సొంత ఊరు will always hold a special place in our hearts. ఎందుకంటే మనం ఈరోజు ఇలా ఈ పొజిషన్లో ఉండటానికి అమ్మ, నాన్న, టీచర్స్తో పాటు మన ఊరు కూడా మనకి చాలా నేర్పే ఉంటుంది. చాలామంది అంటుంటారు రిటైర్ అయ్యి సొంతూరు వెళ్ళిపోయి ప్రశాంతంగా బతుకుతారా అని. సొంతూరు is an emotion కదా. ఎంతైనా సొంతూరులో అలా మనం తిరిగిన రోడ్ల మీద మళ్ళీ తిరుగుతూ ఉంటే భలేగా ఉంటుంది ఆ హ్యాపీనెస్. ఏమంటారు? ఉంటా అండి.